గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
Hello, welcome to Manam T V. నేను ప్రియా. షిరిడి సాయిబాబా, పుట్టపర్తి సాయిబాబా, మంత్రాలయంలో రాఘవేంద్ర స్వామి ఎలాగో ఆంధ్ర తమిళనాడు సరిహద్దు ప్రజలకు ప్రత్యక్ష దైవం ఉన్నారు. అతనే sorakayala swamy. ఈ గుడి ఎక్కడ అంటే చిత్తూరు జిల్లా నారాయణవనంలో ఉంది. అసలు ఈ sorakayala swamy విశిష్టత ఏంటి, ఈ సొరకాయల స్టోరీ ఏంటి, ఒకసారి వివరంగా లోపలికెళ్ళి తెలుసుకుందాము రండి. నేను ఇక్కడ టెంపుల్ ముందర ఉన్నాను. అసలు ఈ sorakayala swamy యొక్క విశిష్టత ఏంటి ఒకసారి లోపలికెళ్ళి తెలుసుకుందాం రండి. ఎక్కడైనా గుడి ముందర అంటే కొబ్బరికాయలు అమ్ముతా ఉంటారు, కానీ ఇక్కడ చూసుకున్నట్లయితే సొరకాయలు ఉన్నాయి. ఆ ఏమండి ఇక్కడ సొరకాయలు ఎందుకు పెట్టారు అంటే ఎక్కడైనా కొబ్బరికాయలు పెడతారు కదా, సొరకాయలు ఉన్నాయి ఇక్కడ.
సొరకాయలు ఆయన అన్నం భోంచేసినాడు సొరకాయలోనే.
ఓకే
సొరకాయలోనే నీళ్లు తాగినాడు, అన్నం భోంచేసినాడు.
ఓకే
ఆయనకి సొరకాయలు అంటే ఇష్టం, అందుకని సొరకాయలు పెట్టి ఆయనకు సమర్పిస్తారు.
ఆహా ఓకే,
ఆయనకు సమర్పించి మనం ఏమైనా కోరుకున్నామంటే జరుగుతుంది.
కోరిన కోరికలు నెరవేరుతాయి.
అది ఇక్కడ ప్రత్యేకత.
ఓకే
ఇవన్నీ దున్నులు వేస్తారు అక్కడ. ఆయన నూట ఇరవై ఏళ్ళు అయింది జీవ సమాధి.
ఓకే,
ఆ జీ ఆ రోజు ఆయన వెలిగించిన హోమం ఒకటి మండుతా ఉంది ఇప్పటికి ఇప్పటికి అందులో వేస్తారు ఇవన్నీ.
ఇప్పటికీ. ఓకే okay
ఇవన్నీ ఆ విభూతి తీసుకొని పెట్టుకుంటే ఒళ్ళు బాగా ఆరోగ్యం బాగా అవుతుంది, బాగా లేకుంటే
ఓకే okay
అది ఆయన ప్రత్యేకత. సొరకాయలు వాడినాడు.
okay, thank you. భక్తులు సొరకాయల్నే మొక్కుగా చెల్లించుకుంటారు. ఇక్కడ చూసుకున్నట్లయితే గోడలకి, తలుపులకి, స్తంభాలకి సొరకాయల్నే మొక్కుగా ఆ చెల్లిస్తారన్నమాట.
ఇప్పుడు స్వామి జీవ సమాధి అయ్యారు. ఆ జీవ సమాధి పైనే ఆ స్వామి యొక్క విగ్రహం ప్రతిష్ఠించారు. అసలు ఈ విగ్రహం అసలు sorakayala swamy యొక్క ఆ మరిన్ని వివరాలు ఇక్కడ పూజారి గారు ఉన్నారు, వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్కారం స్వామి. ఆ స్వామి, sorakayala swamy యొక్క ప్రత్యేకత ఏంటి? ఈ సొరకాయల స్టోరీ ఏంటి? ఆ అంటే ఆ షిరిడి సాయిబాబా ఇలాంటివే విన్నాము, కానీ జీవ సమాధి అయినట్లు, కానీ కొత్తగా sorakayala swamy జీవ సమాధి అయ్యారు. ఈ సొరకాయల స్టోరీ ఫుల్ గా కొంచెం వివరిస్తారా మనకు?
చెప్తాను. జటాధరం పాండురంగం శూలహస్తం కృపానిధిం సర్వరోగారం దేవం సొరకాయ స్వామి గురుదత్తం అహం భజే. సొరకాయ సిద్ధాయ విద్మహే గోవిందాయ ధీమహి తన్నో హంస ప్రచోదయాత్. శ్రీమత్ సొరకాయ స్వామి గురువే నమః. సొరకాయ స్వామి వారు స్వామివారి యొక్క జీవ సమాధి. గురు దత్తాత్రేయుడు సొరకాయ స్వామిగా అవతారం చేసి ఐదు వందలేండ్లకు పైన జీవించి సొరకాయ బుర్రతో భిక్షాటన చేసుకుంటూ, భిక్షమెత్తిన ఆహారాన్ని పేదలకు పంచుకుంటూ, మూగజీవులకు పంచుకుంటూ, భవిష్యవాణి చెప్పుకుంటూ, కాలజ్ఞానం చెప్పుకుంటూ, స్వామివారి దగ్గరికి వచ్చే రోగుల్ని నయం చేసుకుంటూ, ఎటువంటి దుష్టశక్తి ప్రభావం ఉన్న వాళ్ళని, నెగటివ్ ఎనర్జీ ఉన్న వాళ్ళని కంటి చూపుతోనే నయం చేసుకుంటూ, ఎన్నో విధాల అద్భుతాలు చేసుకుంటూ సొరకాయ బుర్రతో కనిపిస్తుంటారు. కాబట్టి సొరకాయ తాత, సొరకాయ స్వామి అని పిలిచేవారు. స్వామివారు పంతొమ్మిది వందల రెండు గరుడ పంచమిలో సమాధి ప్రవేశం చేశారు. షిరిడి సాయిబాబాకు ముందు సమాధి చేశారు. సాయిబాబా గారు పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో సమాధి చెందారు. స్వామివారు పంతొమ్మిది వందల రెండులో సమాధి చెందారు. సాయిబాబా గురించి స్వామివారు వివరించి ఉండారు. స్వామివారు వెలిగించిన అగ్నిహోత్రం ఇప్పటికీ నూట యాభై సంవత్సరాలుగా వెలుగుతూ ఉంది. దత్త చరిత్రలోను స్వామివారి గురించి కనబడుతుంది. ఒక సన్యాసి యొక్క ధర్మం గురించి దత్తాత్రేయుడు చెప్తున్నప్పుడు వెదురు, సొరకాయ, మట్టి, చెక్క వీటితో చేసిన పాత్ర వాడుకుంటూ దండధారి అయి కనిపిస్తానని చెప్పుకుంటాడు. ఇక్కడ స్వామివారు సొరకాయతో చేసిన పాత్రను వాడుకుంటూ దండధారి అయి ఉన్నాడు. అదేవిధంగా దత్త చరిత్రలోను అరుణానది యొక్క ప్రస్తావన కనిపిస్తుంది. ఇక్కడ ప్రవహించే నదిని అరుణానది అంటారు. కళ్యాణ నగరం గురించి కనిపిస్తుంది. ఈ ఈ గ్రామాన్ని కళ్యాణ నగరం అంటారు. మా మహాలక్ష్మి అమ్మవారు పద్మావతి అమ్మవారుగా అవతారం చేసిన ఈ క్షేత్రంలో సొరకాయ స్వామికి అవతారం చేసి సమాధి చెందటం అనేది చాలా విశేషము. స్వామివారిని నమ్మిన వాళ్ళకి కొంగు బంగారంగా ఉండారు. స్వామివారు మన సనాతన ధర్మంలో నెల్లూరులో వెంకయ్య స్వామి, ఉమ్మడి చిత్తూరు ఇప్పుడు తిరుపతి డిస్టిక్, ఉమ్మడి చిత్తూరులో సొరకాయ స్వామి వారు, కడప డిస్టిక్ లో కాశీనాయనారు. ఈ విధంగా కొన్ని కొన్ని ప్రదేశాల్లో కొన్ని కొన్ని పేర్లతో దత్తాత్రేయుడు అవతారం చేసి సమాధి చెందుతున్నారు. సాక్షాత్తు గురు దత్తాత్రేయుడు. స్వామివారు ఎప్పుడు రెండు కుక్కలను చేతిలో పట్టుకుని ఉంటారు. దాని సాంకేతికంగా రెండు కుక్కలను కూడా సమాధిలో నిర్మాణం చేయటం జరిగింది.
ఓకే ఓకే
సొరకాయ బుర్రతో ఉంటాడు కాబట్టి సొరకాయ తాత, సొరకాయ స్వామి అనే పేరుతో ఉంటాడు. సొరకాయ స్వా సొరకాయ బుర్రను ఉపయోగించుకునే వాళ్ళు, అందువల్ల సొరకాయ తాత అనే పేరుతో స్వామివారు కనిపిస్తూ ఉంటాడు.
ఓకే ఓకే పూజారి గారు, ఇది జీవ సమాధి అయ్యారు అంటున్నారు కదా, సో దాని గురించి కొంచెం ఎక్స్ప్లెనేషన్ చేస్తారా?
స్వామివారు ఉన్నప్పుడే వచ్చి ఈ ప్రదేశాన్ని అన్ని కూడా శుద్ధి చేసుకుని స్వామివారి సమాధి నిర్మాణాన్ని ఆయనే ముహూర్తం పెట్టుకో పెట్టి ఆయనే సమాధి నిర్మాణం చేసుకుని ఆయనే కూర్చున్నట్టు మనకు స్వామివారి యొక్క జీవిత చరిత్రలో తెలుస్తుంది.
ఓకే.
స్వామివారి ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకున్నారు. ఆయన సమాధికి సంబంధించిన ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకున్నారు.
ఈ జీవ సమాధి అయ్యి ఎన్ని సంవత్సరాల నుంచి, ఎన్ని ఏండ్ల నుంచి ఇక్కడ?
నూ నూట ఇరవై రెండు సంవత్సరాలుగా స్వామివారు నూట ఇరవై రెండు సంవత్సరాలు అవుతుంది.
Okay okay
పంతొమ్మిది వందల రెండులో సమాధి చెందారు.
okay
ఇప్పుడు ఆ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై నూట ఇరవై రెండు సంవత్సరాలు అవుతుంది స్వామివారి సమాధి చెంది.
okay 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 భక్తులు ఎక్కడ అంటే చాలా మంది వస్తుంటారా ఎక్కడెక్కడ నుంచో?
భక్తులు తమిళనాడు భక్తులు ఎక్కువ, ఆ Chennai పక్క నుంచి వచ్చే భక్తులు ఎక్కువ.
Okay okay
Tamil Nadu, Karnataka, Kerala, ఆ తెలంగాణ, Andhra, ఈ సౌత్ జోన్లో ఉండే వాళ్ళు కంప్లీట్గా వస్తూ ఉంటారు.
okay ఓకే
పౌర్ణమి అమావాస్యలో విశేషంగా పూజలు ఉంటుంది.
okay
ప్రతిరోజు నిత్యాభిషేకం ఉదయం ఆరు గంటలకి స్వామివారికి మేలుకొలుపు జరుగుతుంది. తర్వాత తొమ్మిదింటికి స్వామివారికి అభిషేకము, ఆ సాయంకాలం ఆరింటికి సంధ్యాహారతి, రాత్రి పవలింపు సేవ.
okay okay
వారిని కోరినంత ఎటువంటి కోరికైనా కానీ నెరవేరుతుంది. పెళ్లి కాని వాళ్ళకు పెళ్లి, పిల్లలు లేని వాళ్ళకి సంతానము, ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగము, ఆ నెగటివ్ ఎనర్జీతో బాధపడే వాళ్ళు ఎక్కువ వస్తూ ఉంటారు.
okay ఓకే
మన చేతబడి చేయటము, ఈ మందు పెట్టుంటారు, ఆ చేతబడి చేసిన వాళ్ళకి నెగటివ్ కోలుకోలేకపోవటము, ఈ నెగటివ్ ఎనర్జీతో వచ్చే వాళ్ళు ఎక్కువ ఇక్కడ వస్తూ ఉంటారు.
okay okay ఎక్కువ వస్తుంటారు. ఓకే
ఇక్కడ ఎక్కువ కాస్మెటిక్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది.
ఓకే
ఈ పరిసరం అంతా కూడా పరిశ నిత్యాగ్ని ఉండటం వల్ల ఇక్కడ ప్రతిదీ కూడా పరిశుభ్రంగా ఉంటుంది.
ఓకే
ఆ వాతావరణమే ఒక ఇదిగా ఉంది. గుడి లోపలికి వచ్చి బయటికి పోయినప్పటికీ మన సిస్టమ్ని ఎట్లా రీఛార్జ్ చేసుకుంటామో ఆ విధంగా ఇది మన బాడీ రీఛార్జ్ అయినట్టు అయిపోతుంది.
పాజిటివ్ ఎనర్జీ. ఓకే.
ఇది స్వామివారు సొరకాయ బుర్రను వాడుకున్నాడు.
సొరకాయలే ఎందుకు మీరు? ఓకే.
మన సనాతన ధర్మంలో ఒట్టి చేతులతో రాకూడదు అని మన సనాతన ధర్మం చెబుతుంది.
అవును.
మనం ఎక్కడెక్కడికి ఒట్టి చేతులతో పోకూడదు. చిన్న పిల్లలు ఉండే ఇంటికి ఒట్టి చేతులతో పోకూడదు. పెద్దవాళ్ళని చూసేదానికి పోయినప్పుడు ఒట్టి చేతులతో పోకూడదు. మన గురువు గారిని చూస్తున్నప్పుడు ఒట్టి చేతులతో పోకూడదు.
ఓకే
దేవాలయాలకు పోయినప్పుడు ఒట్టి చేతులతో పోకూడదు. ఏదో ఒకటి పూజా సామాగ్రి దానికి తగినట్టు ఏదో ఒకటి తీసుకుపోతాము.
ఓకే
ఇక్కడ స్వామివారు సొరకాయ బుర్రను వాడుకున్నాడు కాబట్టి ఆయనకి సొరకాయ బుర్రను వాడుకునేదానికి ఆయనకి సొరకాయ బుర్రను అందించడంగా భావించి మన సొరకాయని సమర్పిస్తున్నాము.
ఓకే
భగవద్గీతలో కృష్ణుడు పత్రం ఫలం తోయం పుష్పం అని చెప్పుండారు.
అవునవును.
ఇక్కడ స్వామివారు సొరకాయని స్వీకరిస్తున్నాడు.
సొరకాయ.
సొరకాయని ఇచ్చిన మన మనస్సుతో భక్తితో ఎంత ఇస్తున్నామో దానికి ప్రతిఫలంగా మనం అనుకున్న కోరికలన్నీ కూడా స్వామివారు నెరవేరుస్తున్నాడు.
ఓకే
ఇది స్వామివారి యొక్క విశేషము. సొరకాయ బుర్ర ఎప్పుడు స్వామివారు సొరకాయ బుర్రని భుజం పైన వేలాడ తీసుకుంటూ సొరకాయ బుర్రతో ఈ బుర్రతోనే కనిపిస్తుంటాడు కాబట్టి ఆ అందరూ కూడా స్థానికులు, బయట వాళ్ళు అందరూ కూడా స్వామివారిని సొరకాయ తాత, సొరకాయ స్వామి, సొరకాయ స్వామి అని పిలి పిలిచేవాళ్ళు. స్వామివారు నాలుగైదు తరాలు కూడా వయోవృద్ధిగానే ఆ వృద్ధుడి రూపంలోనే కనిపించేవారు.
okay
స్వామివారు జీవించిన కాలం ఐదు వందల సంవత్సరాలు. ఆ ఐదు వందల సంవత్సరాలు వయోవృద్ధిగానే కనిపించారు.
okay
ఈ బుర్ర నుంచే గంజి గాని ఆ అన్నం గాని ఏది గాని ఈ బుర్రలోనే పెట్టుకునేవాడు. ఈ బుర్ర నుంచే ఎవరు అడిగినా ఎత్తిచ్చేవారు. ఎటువంటి అనారోగ్య సమస్యతో వచ్చే వాళ్ళకి కూడా ఈ బుర్ర నుంచి తీసి ఒక పిడికిడు అన్నాన్ని ఇచ్చాడు అంటే అప్పటికప్పుడే అది నయమయ్యేది. ఇది ప్రత్యక్షమైనటువంటి సాక్ష్యాలు. ఇవన్నీ కూడా మనకు చరిత్రలో కనిపి కనపడుతుంది.
okay
స్వామివారి యొక్క మలపాత్ర. ఈ మలపాత్ర విశేషము చెప్పాలంటే తిరుపతిలో గాంధీ వీధిలో ఆ స్వామివారు తిరుగుతూ ఉన్నప్పుడు ఆ గాంధీ వీధిలోని ఆ వ్యాపారస్తులందరూ కూడా వచ్చి స్వామిని నమస్కారం చేసుకునే వాళ్ళు.
um. ఓకే
అక్కడ ఉండేటువంటి యువకులు స్వామివారిని చుట్టూ తిరుగుతూ ఉండేవాళ్ళు. ఆ కాలంలో స్వామివారు ఆయన మలాన్ని ఆ పాత్రలో భద్రపరిచేవాడు.
okay
ఎవరు తెలియని చోట ఎత్తి పారేసేవాడు. ఈ విధంగా ఉన్నట్టు ఉండేటప్పుడు వాళ్ళల్లో యువకుల్లో ఒక్కడికి మాత్రం స్వామివారు చేస్తున్నది తప్పు, ఇది తెలియకుండా చేస్తున్నాడు, ఇది తెలియపరచాలి స్వామికి అని చెప్పి ఒకరోజు ఆయన మలాన్ని ఎత్తి వేసుకునేటప్పుడు రెడ్ హ్యాండ్ గా పట్టుకునేసి, స్వామి మీరు చేస్తున్నది తప్పు, మీరు ఇంత పెద్ద మహానుభావులు, ఇట్లాంటి తప్పు చేయటం కరెక్ట్ కాదు అని చెప్పి పట్టుకోవడం జరుగుతుంది.
okay
అప్పుడు ఆ మల పాత్రలో చూపిస్తారు స్వామివారు, దీంట్లో మలం లేదు, దీంట్లో వెంకటేశ్వర స్వామికి అభిషేకం చేసినటువంటి ఆ శ్రీగంధము పచ్చకర్పూర తీర్థం ఉందనేసి ఎత్తి చూపిస్తాడు.
okay
అటువంటి పాత్ర మహా విశేషమైనది.
okay
ఈ సొరకాయ బుర్రలో కూడా ఆయన ఎప్పుడు మా భుజానికి ఒక సంచి తగిలించుకొని ఉండేవాడు. ఆ సంచిలో ఎప్పుడు డబ్బు దాచుకునేవాడు. దాంట్లో నుంచి ఎత్తిచ్చిన డబ్బు కూడా తరిగిపోయింది లేదు, ఖర్చుకు తగినట్టు వస్తూనే ఉంటుంది.
ఓకే okay
అట్లాంటి అద్భుతాలు చాలా చేస్తుంటారు స్వామివారు.
okay okay ఇక్కడ పెళ్లి కావాలి అని పెళ్లి కాకముందు మొక్కుకొని వెళ్ళి ఇప్పుడు పెళ్లి అయిన తర్వాత వచ్చారు ఒక జంట. ఆ జంటను వెళ్ళి అసలు ఎలా వాళ్ళు సొరకాయ కట్టిన వెంటనే కోరిక నెరవేరింది ఒకసారి అడిగి తెలుసుకుందాం రండి. హాయ్ అండి.
హాయ్.
సార్ ఎక్కడి నుంచి వచ్చారు సార్?
పేరు అడగండి.
మాది ఇక్కడ దగ్గరలో ఉన్న గ్రామమే.
ఓకే.
sorakayala swamy స్వామివారిని మొక్కడం అనేది చిన్నప్పటి నుంచి మా అమ్మలు మా తాతలు వాళ్ళ నుంచి చేస్తున్నారు. నేను ఉన్న కష్ట పరిస్థితుల్లో నాకు కళ్యాణం అవ్వాలి అని స్వామి దగ్గర సంకల్పం చేసుకుని వెళ్ళాను. అనుకున్న కొద్ది రోజుల్లోనే కళ్యాణం అయింది. ఆయన ఆశీర్వాదంతో మళ్ళీ నా సతీ సమేతంగా వచ్చి ఆయన దగ్గర ఆశీర్వాదం తీసుకుని వెళ్ళాలని వచ్చాను. ఇక్కడ సొరకాయలు కట్టడం ఆనవాయితీ. ఎందుకంటే స్వామివారు అప్పుడు సొరకాయలతోనే అన్ని చేసేవారు. దాంట్లోనే భోజనం చేసి దాంట్లోనే నీరు సేవించి అన్ని చేసేవారు కాబట్టి ప్రసాదాలు కూడా దాంట్లోనే పంచేవారు.
ఓకే.
ఆ సొరకాయను ప్రాముఖ్యతగా తీసుకొని ఆ సొరకాయలు కట్టిన వారికి కోరిన కోరిక నెరవేరుతుందని ఇక్కడ ఆనవాయితీ. అదేవిధంగా స్వామివారు వెలిగించిన హోమం కూడా ఇక్కడ వెలుగుతూనే ఉంటుంది ఎప్పటికీ. అందులో నుంచి భస్మం తీసుకొని ఆరోగ్యం బాగలేని వారు దాన్ని పెట్టుకొని ఆ నిద్రపోతే ఎలాంటి దుష్టశక్తులు దరిచేరకుండా, ఎలాంటి పీడకలలు రాకుండా స్వామివారి అనుగ్రహంతో వారి ఆరోగ్యం ఎప్పటికీ బాగుంటుందని ఇక్కడ ఆనవాయితీ.
ఓకే. సార్, మీకు ఎన్ని రోజుల్లో మీ కోరిక నెరవేరింది సార్?
ఇప్పుడు నేను కోరుకున్న ఒక ఆరు నెలలు అయింది.
ఒక భక్తురాలు ఉన్నారు, కోరిక నెరవేరింది అని చెప్తున్నారు. ఒకసారి అడుగుదాం రండి. హాయ్ అమ్మా.
హాయ్ అమ్మా, నమస్కారము.
నమస్కారం.
మాది ఈ విలేజ్నే, నారాయణవరం మండలము పక్కన విలేజ్ మాది, సొంతూరు.
ఓకే.
మాకు చాలా కష్టంగా ఉండేది. ఆ కష్టకాలంలో మాకు ఒక అతను పరిచయం చేసినారు. అంటే తాత శక్తి అంటే ఆయన భక్తి, ఆయన శక్తిని మాకు పరిచయం చేసినారు.
ఓకే. ఓకే.
అందువల్ల అప్పుడు మాకు చాలా కష్టంగా ఉండింది.
ఓకే.
తినడానికి కూడా చాలా కష్టమే అనిపించింది. అప్పుడు ఇక్కడ ఒక చిన్న జాబ్ కోసం మేము ట్రై చేసినప్పుడు మాకు జాబ్ ఇచ్చింది.
ఓకే.
ఆ జాబ్ చేస్తూనే ఆ అమ్మాయికి ఒక వన్ వీక్ లోనే ఒక ఇంటర్వ్యూ వచ్చింది చెన్నై నుంచి.
ఓకే.
ఆ ఇంటర్వ్యూకి ఇక్కడి నుంచే మేము ఫాలో అయినాము.
ఓకే.
ఈడ ఫాలో అవడమే, ఆ మరుసటి రోజే జాబ్ రావడము.
ఓకే.
తాతను నమ్ముకున్నందుకు
ఓకే. వచ్చిన మరుసటి రోజే జాబ్ వచ్చింది.
జాబ్ వచ్చింది.
ఓకే.
ఇంకా వెంటనే వాళ్ళు జాయిన్ గా అని చెప్పడము, చెన్నైకి వెళ్ళడము, ఒక ముప్పై వేల రూపాయలు జాబు వెంటనే రావడం మాకు అది చాలా సంతోషకరమైన మాట.
ఓకే. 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 అవును.
ఎందుకంటే తాతని నమ్ముకుంటే ప్రతి ఒక్క భక్తులకి ఎటువంటి లోటు రాదు.
ఓకే.
ఆ లోటుని మనం పుచ్చుకోవాలంటే తాతని నమ్మాలి.
ఓకే.
అతని ఆ నమ్మకాన్ని మనం కలిగించుకొని మన మనసులో ధ్యానం చేసుకుంటే అతను మనకి ఎన్ని కష్టాలున్నా కూడా మనకు తొలగిస్తాడు.
ఓకే.
ఆ నమ్మకం వల్ల మాకు సొరకాయల తాత మాకు అండగాను, ఆయన మీద నమ్మకంతోనూ భక్తితోనూ మేము ఇక్కడ వన్ వీక్ లో వస్తూ ఉంటాం, పోతా ఉంటాం.
ఓకే.
ప్రతి వీలు చూసుకొని మాకు శనివారం అయినా కానీ ఆదివారం అయినా ఎప్పుడు వీలు అనిపిస్తే అప్పుడు వచ్చి తాతని దర్శనం చేసుకొని పోతా ఉంటాం. ఈ రోజైతే మా అమ్మాయికి ఉద్యోగం వచ్చిన శుభ సందర్భంలో ఈరోజు మేము అన్నదానం చేపిస్తాం తాతకి.
ఓకే. ఓకే. ధన్యవాదాలు.
అది చాలా సంతోషమైంది.
ఉన్నట్లయితే ఒక భక్తురాలు ఎందుకు కడుతున్నారు అడుగుదాము రండి. సార్, ఎక్కడి నుంచి వచ్చారండి?
నమస్తే. తమిళనాడు, చెన్నై.
తమిళనాడు.
చెన్నై.
ఎందుకు సార్ ఇక్కడ సొరకాయలు కడుతున్నారు?
ప్రార్థన ప్రార్థన Prayers, prayers, family welfare, health, wealth, employment, education, children education and national welfare, for even for country, for దేశములకి.
ఓకే. Okay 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 oh okay okay
So for everything, for nation, for individual and for family prosperity and peacefulness, world peace also included.
okay okay
So அதுக்கு தான் ப்ரே பண்ணி நாங்கள் டைப் பண்ணியிருக்கோம் அதில்.
okay okay thank you sir sir
சரியா? Okay. Praying our Sorakayala Swamy for all these things.
okay family. మరిన్ని వివరాలు మన ఈ గుడి యొక్క మేనేజర్ గారిని అడిగి తెలుసుకుందాము రండి. సార్, ఈ గుడి ఎన్ని ఏళ్ల సంవత్సరాల నాటిది, అసలు ఈ చరిత్ర ఏంటి, ఎంతమంది భక్తులు వస్తా ఉంటారు సార్, ఎక్కడెక్కడ నుంచి వస్తా ఉంటారు? అంటే ఇంతకు ముందు చూసుకున్నట్లయితే తమిళనాడు భక్తులు ఉన్నారు, కర్ణాటక భక్తులు ఉన్నారు. ఎందుకు ఈ గుడికి అక్కడి నుంచి అంత దూరం నుంచి వస్తుంటారు, ఏంటి సార్ అసలు?
ఇప్పుడు sorakayala swamy అనేది మన షిరిడి సాయిబాబా కన్నా చాలా ఓల్డ్.
ఓకే
షిరిడి సాయిబాబాది కూడా సహజ మరణమే, ఈయనది వచ్చి జీవ సమాధి.
ఓకే ఓకే
ఈ ఈయన ఎక్కడి నుంచి వచ్చినాడో ఏం వచ్చినాడో తెలియదు అసలు. దగ్గర దగ్గర రెండు వందల సంవత్సరాలుగా ఈడ ఉండి ఈడే జీవ సమాధి అయినాడు అసలు. ఆ దీపం, ఆ అగ్నిగుండం కూడా ఆయన వెలిగించింది, ఆయన స్వహస్తాలతో వెలిగించిన అగ్నిగుండం అది. అది కొన్ని వందల ఏళ్ళకి అట్నే మామూలుగా ఎలగతానే ఉంటుంది. విశేషం ఎవరంటే మానసికంగా శారీరకంగా ఏమన్నా వాళ్ళకి అలజడులు లేకపోతే ఏమన్నా అశాంతి, ఈ భూత ఇలాంటి ఫీలింగ్స్ ఉండేవాళ్ళు ఈడకి వచ్చినారంటే మంచి ఫలితం, మంచి రికవర్ అనేది ఉంటుంది అసలు.
ఓకే
ఇక్కడ చాలా లాంగ్ నుంచి వస్తారు. ఇక్కడ విశేషం ఎవరంటే హోమం, అన్నదానం.
ఓకే
ప్రతి పౌర్ణమికి ముందు రోజు విశేషమైన హోమం జరుగుతుంది. కొన్ని వందల మంది భక్తులు ఇక్కడ వస్తారు, అన్నదానం జరుగుతుంది అసలు. కొన్ని వందల వేల మందికి అన్నదానం జరుగుతుంది.
ఓకే
ఈయన భోంచేసి హోమంలో పాల్గొంటారు. హోమం అనేది తొమ్మిది గంటల నుంచి నైట్ పన్నెండున్నర దాకా జరుగుతుంది.
ఓకే
దాంట్లో పార్టిసిపేట్ చేసి ఇతి బాధలు, వాళ్ళ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, మ్యారేజ్ కాని వాళ్ళకి మ్యారేజ్ అవ్వడం, వాళ్ళు ఏది తలుచుకుంటారో ఈయన మీద నమ్మకం పెట్టేసి ఇటు వస్తే అందరికీ జరుగుతుంది.
అన్నీ తొలగిపోతాయి. ఓకే ఓకే ప్రతి ఒక్కరికి.
ఎక్కడ ప్రతి ఒక్కరికి జరుగుతుంది. వైజాగ్, హైదరాబాద్ చాలా చాలా దూరం నుంచి కూడా వస్తారు.
ఓకే
తమిళనాడు ఎక్కువ. రోజుకి కొన్ని వందల మంది వచ్చి దర్శనం చేసుకుంటారు. నిత్యం మార్నింగ్ ఆరు గంటల నుంచి రాత్రి ఎనిమిదిన్నర దాకా ఓపెన్లోనే ఉంటుంది టెంపుల్.
ఓకే
ఎంత నమ్మకంతో కొలుస్తారో వాళ్ళకి అంత ఇలవెలుపుగా స్వామి అనుగ్రహిస్తారు అసలు.
స్వామివారు ఉంటారు. ఓకే
ఈడ విశేషమే అన్నదానం.
ఓకే
అన్నదానం చాలా విశేషం అసలు. ఆయన ఈడకొచ్చే వాళ్ళకంతా ఆయన బతుకునేటప్పుడు కూడా అన్నం ఏదైనా ఒక పిడికిడి అన్నంతోనో లేకపోతే ఆ విభూతితోనో, విభూతికి అన్న అన్నం దానానికి ఈడ చాలా విశిష్టత ఉన్నది కాబట్టి ఈడ అన్నదానం చేసినా కానీ ఈ సొరకాయ అనేది ఆయనకి ఇష్టం.
ఓకే
ఆ సొరకాయ పాత్ర వచ్చి అక్షయ పాత్రలాగా ఉపయోగిస్తుంటాడు.
ఓకే
నీళ్ళు తాగేదానికి, తినేదానికి అన్నిటికీ సొరకాయ కట్టుకుని తిరుగుతున్నాడు కాబట్టి ఆయన sorakayala swamy, sorakayala swamy, sorakayala swamy అనేసి అంటారు.
ఓకే ఓకే
అది ఆయన అట్నే నామధేయంగా అట్నే అయిపోయింది అట్నే అయిపోయింది.
okay
దానివల్ల ఆయన ప్రీతి పాత్రం కాబట్టి ఆ సొరకాయ తెచ్చేసి ఏదైనా మొక్కుకొనేసి కట్టేయచ్చు, లేకపోతే కట్టేసి మొక్కుకునేసి కూడా పోవచ్చు.
ఓకే ఓకే.
అందరికీ వచ్చిన వాళ్ళకంతా టోటల్గా అందరికీ మొత్తం రికవర్ అవుతుంది కాబట్టి వచ్చిన వాళ్ళే మళ్ళీ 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 వస్తారు.
నెక్స్ట్ చేస్తున్నాడు.
వచ్చిన వాళ్ళే మళ్ళీ మళ్ళీ వచ్చేసి మొక్కుబడి తీసుకుంటారు.
ఓకే.
ఈయన ఆ హోమం రోజు రాత్రి ఈయన స్టే చేస్తారు. మరుసటి రోజు పౌర్ణమి రోజు కూడా విశేషమైన అభిషేకం ఉంటుంది.
చూశారు కదా, ఇక్కడికి వచ్చినటువంటి భక్తులందరూ సొరకాయలు సమర్పించి తమ తమ కోరికలు నెరవేర్చుకుంటా ఉంటారు. ఇది చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి నారాయణవనంలో ఉన్నటువంటి sorakayala swamy యొక్క విశిష్టత. ప్రియా, మనం టీవీ, తిరుపతి.